Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో టేస్టీ అండ్ హెల్తీగా వెజిటేబుల్ సూప్ ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఈ చల్లని క్లైమేట్కి వేడి వేడిగా ఇలా వెజిటేబుల్ సూప్ చేసుకొని తాగితే రిఫ్రెషింగ్గా చాలా బాగుంటుంది. అలాగే కమ్మని రుచే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వెజిటేబుల్ సూప్కి ఎక్కువ టైం పట్టకుండా పది నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఓసారి ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇక్కడ మనం సూప్ చేయడానికి ఆనియన్స్, క్యారెట్, కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్, చిల్లీస్, కొత్తిమీర అలాగే బీన్స్ తీసుకున్నాము. అలాగే ప్రతిసారి ఇంట్లో వెజిటేబుల్స్ అన్నీ లేకపోయినా ఆనియన్, క్యారెట్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. కొద్దిగా వేడైన తర్వాత అల్లంని వేసుకొని అలాగే జీలకర్రను వేసుకొని దోరగా వేయించుకోవాలి. కావాలి అంటే మీరు జీలకర్రను స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. సన్నగా తరిగిన ఉల్లిపాయను వేసుకోవాలి. ఉల్లిపాయ అనేది కంప్లీట్గా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, ఇలా కొద్దిగా దోరగా వేగితే సరిపోతుంది. ఇలా దోర దోరగా వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలను, అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిర్చీలను, కరివేపాకు, క్యారెట్ తరుగు వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవడం వల్ల వెజిటేబుల్స్ అనేది త్వరగా ఫ్రై అవుతాయి, అలాగే సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఇలా హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్ళను తీసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు కప్పుల వరకు నీళ్లు తీసుకుంటున్నాను, సుమారుగా లీటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు తొమ్మిది నుంచి పది నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వెజిటేబుల్స్ అనేవి చక్కగా కుక్ అవుతాయి. ఇప్పుడు మరొక వైపు బౌల్ తీసుకొని రెండు టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండి ముద్దలు లేకుండా ఫైన్గా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. తొమ్మిది నుంచి పది నిమిషాల తర్వాత మూత తెరిచి చూసినట్టయితే చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ చక్కగా ఉడుకుతున్నాయి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ చక్కగా కుక్ అయిన తర్వాత మనం ఇందులోకి కార్న్ఫ్లోర్ వాటర్ని తీసుకోవాలి.
ఇన్ కేస్ మీకు సూప్ కొంచెం చిక్కగా కావాలన్నా పల్చగా కావాలన్నా పిండిని కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కార్న్ఫ్లోర్ పిండిని తీసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సూప్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా మూడు నిమిషాలు మరిగించాక చూడండి, సూప్ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. ఆల్మోస్ట్ మనం చేసే వెజిటేబుల్ సూప్ అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చివరిగా ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి, అలాగే కొద్దిగా కొత్తిమీరని తీసుకోవాలి. మిరియాల పొడిని చివరిగా ఇలా తీసుకుంటేనే సూప్ అనేది టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం సూప్ తాగుతూ ఉన్నప్పుడు గొంతుకి తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. అలాగే కొత్తిమీర ప్లేస్లో కావాలి అనుకుంటే స్ప్రింగ్ ఆనియన్స్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి అరచెక్క వరకు నిమ్మరసాన్ని తీసుకోవాలి. ఇలా నిమ్మరసాన్ని వేసుకోవడం వల్ల సూప్కి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. అంతే, రెస్టారెంట్ స్టైల్లో వెజిటేబుల్ సూప్ ఇంట్లోనే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. అలాగే మనం ఈరోజు చెప్పుకున్న ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.